ఏపీలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది. అలాగే వైసీపీ ఎన్నికల్లో ఓటమి పాలై కూడా ఏడాది అయింది. అయితే రాష్ట్రంలో ప్రభుత్వం మారిపోతుందంటూ ఇప్పటి నుంచే వైసీపీ ప్రచారం మొదలుపెట్టేసింది. దమ్ముంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు నిర్వహించాలంటూ సవాల్ విసురుతుంది. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా జగన్ పర్యటనలు కూడా చేస్తున్నారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. జగన్ అడ్డాగా భావించే పులివెందుల్లోనే వైసీపీతో అమీతుమీకి చంద్రబాబు సిద్ధమయ్యారు. ఈ మేరకు అక్కడ జరుగుతున్న జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో పోటీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. గత ఎన్నికల్లో జగన్పై పోటీ చేసి ఓడిపోయిన టీడీపీ ఎమ్మెల్సీ బీటెక్ రవి భార్య లతారెడ్డికి ఇక్కడ పోటీకి దించారు. ఇప్పటికే కడప జిల్లాలో మహానాడు నిర్వహించి వైసీపీకి సవాల్ విసిరిన చంద్రబాబు ఇప్పుడు జగన్ అడ్డాలో జరుగుతున్న ఉప ఎన్నికల్లో పోటీపై సై అన్నారు. దీంతో ఈ ఉప ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తికరం రేపుతుంది. పులివెందుల జడ్పీటీసీగా ఉన్న తుమ్మల మహేశ్వర్ రెడ్డి ఆకస్మిక మరణంతో ఇక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. దీంతో రాష్ట్ర ఎన్నికల సంఘం ఇక్కడ ఉప ఎన్నికకు నోటిఫికేషన్ జారీ చేసింది. దీంతో వైసీపీ మహేశ్వర్ రెడ్డి కుమారుడు తుమ్మల హేమంత్ కుమార్ అనే అభ్యర్థిగా దించింది. ఆయనకు పోటీగా టీడీపీ నుంచి బీటెక్ రవి భార్య లతారెడ్డి బరిలోకి దిగుతున్నారు. అయితే స్థానిక ఎన్నిక కావడంతో ఎవరి వారు విజయావకాశాలు ధీమాగా ఉన్నారు. జడ్పీటీసీ మహేశ్వర్ రెడ్డి మరణంతో జరుగుతున్న ఉప ఎన్నిక కావడంతో తమకే సానుభూతి ఉంటుందని వైసీపీ భావిస్తుండగా, అధికారంలో ఉండడంతో ఎలాగైనా ఈ ఎన్నిక గెలిచి సత్తా చాటుకోవాలని టీడీపీ లెక్కలు వేసుకుంటుంది. బీటెక్ రవి సతీమణి లతారెడ్డి తమ్ముడు జైభారత్ రెడ్డి ఇవాళ నామినేషన్ వేశారు. పులివెందులో ఓ చిన్న అంశం వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ సద్వినియోగం చేసుకుంటుందని బీటెక్ రవి ప్రకటించారు. అయితే ఈ ఎన్నికల్లో వైసీపీ ఓడిస్తే రాష్ట్రంలో వైసీపీ పరిస్థితుల్లో ఎట్లాంటి మార్పు లేదని టీడీపీ చెప్పుకునే అవకాశం ఉంటుంది. ఓడితే కూటమి ప్రభుత్వానికి కౌంట్డౌన్ మొదలైనట్లు వైసీపీ చెప్పుకునే ఛాన్స్ దొరుకుతుంది.